అసోసియేషన్ వాళ్ళు ఎంతో క్రమశిక్షణతో పొద్దున్న నుండి ఈ చేస్తున్న రిలే నిరాహార దీక్ష, అంతేకాకుండా అంత ముందు కూడా గత ఏడెనిమిది రోజులుగా ఈ యొక్క కార్యక్రమాన్ని వాళ్ళు కంటిన్యూ చేస్తున్నారు. నిరసన తెలియజేయడం అనేది ముఖ్యంగా ప్రజలకు మేము చెప్పేది ఏంటంటే, ఒక్క విషయం మీరు అందరూ కూడా గమనించాలి. ఎవరికైతే ప్లాట్ ఉందో, ఎవరికైతే ఫ్లాట్ ఉందో, ఎవరైతే లీజ్ అగ్రిమెంట్లు ఎంటర్ అవుతారో, ఎవరైతే అద్దెకుంటున్నారో, ఎవరికైతే భూమి ఉందో, ఎవరైతే సన్నకారు రైతో, ఎవరైతే చిన్నకారు రైతో, ఎవరికైతే ల్యాండ్ ఉందో, ఎవరికైతే ప్రాపర్టీ ఉందో, వీళ్ళందరూ కూడా ఈ చట్టం వల్ల ఎఫెక్ట్ అయ్యి చాలా తీవ్రంగా నష్టపోతారు. అంతేకాకుండా ముస్లింలకు సంబంధించిన వక్ఫ్ ప్రాపర్టీలు కానీ, ఎండోమెంట్ ల్యాండ్స్ కానీ, అలాగే క్రిస్టియన్ మిషనరీకి సంబంధించిన ప్రాపర్టీలు కానీ, ఇలా వాళ్ళు కూడా నష్టపోతారు. అలాగే ఈరోజు రెవెన్యూ అథారిటీస్ కానీ, రిజిస్ట్రేషన్ వాళ్ళు కానీ, వాళ్ళు ఇచ్చే ఏ డాక్యుమెంట్స్ కూడా ఒక ల్యాండ్ యొక్క టైటిల్కి అది డాక్యుమెంట్ కాదు. టైటిల్ అనేది ఎప్పుడైనా డిస్ప్యూట్ వచ్చినప్పుడు కేవలం కోర్టులు మాత్రమే డిసైడ్ చేయాలని చెప్పేసి సుప్రీంకోర్టులో చాలా క్లియర్ గా అందులో జడ్జిమెంట్స్ ఉన్నప్పుడు, ఈ రెవెన్యూ అథారిటీస్ కి ఈ రోజు వాళ్ళకి అధికారం కట్టబెట్టడం ఎంతవరకు న్యాయపరంగా కరెక్ట్ అనేది ఒక రిట్ పిటిషన్ వేయడం జరిగింది. దాని మీద ఎలాగో డిసైడ్ అవుద్ది. అయితే ప్రభుత్వానికి చెప్పేది ఏంటంటే, ఇది ప్రజా వ్యతిరేక చట్టం, ఇది సన్నకారు చిన్నకారు రైతుల వ్యతిరేక చట్టం, ఇది సామాన్యులకు వ్యతిరేక చట్టం. దీనివల్ల రాష్ట్రంలో ల్యాండ్ ఆర్డర్ ప్రాబ్లం రావడమే కాకుండా లిటిగేషన్ మరింతగా పెరిగిపోయి ప్రజలు మరింత సంక్షోభంలో పడిపోయే అవకాశం ఉంది. కాబట్టి వెనక ముందు ఆలోచించకుండా ఇటువంటి చట్టాలు పెట్టడం అనేది చాలా తప్పుడు నిర్ణయం. ఎందుకంటే గతంలో కేంద్ర ప్రభుత్వం కూడా రైతు చట్టాలు పెట్టిన తర్వాత కొంతకాలానికి వాళ్ళు కూడా రిపెంట్ అయ్యి వాళ్ళు కూడా రిపెంట్ అయ్యి ఆ చట్టాలు తీసివేయడం జరిగింది. అటువంటి చట్టాలు తీసేసినప్పుడు ఈ చట్టం తీయడం అనేది ఒక పెద్ద విషయం కాదు. ఎందుకంటే ఆ భేషజాలకు పోకుండా, పట్టింపులకు పోకుండా ప్రజలకి న్యాయబద్ధంగా న్యాయం జరగాలనేది చాలా అవసరం. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే, ఇది రాజ్యాంగంలో ఉల్లంఘన ఎలా జరుగుతుందంటే, రాజ్యాంగంలో మూడు ముఖ్యమైన అంగాలు ఉన్నాయి. ఒకటి శాసనశాఖ, రెండు కార్యనిర్వాహక శాఖ, మూడు న్యాయశాఖ. ఇక్కడ శాసనశాఖ చట్టాలు చేస్తే, కార్యనిర్వాహక శాఖ చట్టాలను ఇంప్లిమెంట్ చేస్తే, న్యాయశాఖ చట్టాలు ఎంతవరకు కరెక్ట్ అనేది సమీక్ష చేసే అధికారం ఉంది. ఇక్కడ ఏం జరుగుతుందంటే, కార్యనిర్వాహక శాఖ, శాసనశాఖ ఆ రెండు కూడా బ్రహ్మాండంగా రోజు రోజుకి డెవలప్ అయిపోయి వాళ్ళిద్దరూ కలిసి న్యాయశాఖ మీద వాళ్ళు చేసే పన్నాగంలో న్యాయశాఖకి మెల్లమెల్లగా నిర్వీర్యం చేస్తూ ఫార్టీ వన్ సిఆర్పిసి నోటీసులు తీసి పెట్టడం, తర్వాత స్టేషన్ బెయిల్ కార్యక్రమం పెట్టడం, ఇలాగా క్రిమినల్ వ్యవస్థలో ఇన్వాల్వ్ అయిన తర్వాత సత్వర న్యాయం అనేది పక్కన పెట్టి ప్రజలకి అన్యాయం జరగడం అనేది స్టార్ట్ అయ్యి పోలీస్ స్టేషన్లోనే సెటిల్మెంట్ అయ్యే వ్యవస్థ ఏర్పడడం అనేది చాలా బాధాకరమైన విషయం. ఈ రోజు ఈ యొక్క ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ పెట్టడం వల్ల సివిల్ జ్యూరిడిక్షన్ పూర్తిగా తీసివేసి కేవలం ఒక రెవెన్యూ అథారిటీ, ఆయన కూడా ఎవరు న్యాయ పరిజ్ఞానం లేకుండా కేవలం రెవెన్యూ ఉద్యోగిగా జాయిన్ అయ్యి ఒక సీనియారిటీ మీద వచ్చిన ఆయనకి టైటిలింగ్ ఆఫీసర్గా అపాయింట్ చేసి, ఆ టైటిలింగ్ ఆఫీసర్కి ఏ సిపిసి గురించి కానీ, వేరే చట్టాల గురించి కానీ ఏ విధమైన అవగాహన లేకుండా కేవలం ప్రిన్సిపల్స్ ఆఫ్ న్యాచురల్ జస్టిస్ మీద ఆయన డిసైడ్ చేస్తాడు అనేది ఇది టోటల్ గా రాజ్యాంగ విరుద్ధం. కాబట్టి ఇది ఈ చట్టం చట్టానికి న్యాయబద్ధత లేదు అనే విషయం పక్కన పెడితే, ముఖ్యంగా ఈ చట్టాన్ని ఇమీడియట్ గా రద్దు చేయాల్సిన అవసరం ఎందుకుందంటే, ఈ చట్టం వస్తే కనుక అన్ని చోట్ల కూడా చాలా చోట్ల ఇప్పుడు ఏముంది, యాభై ఆరు శాతం వరకు కోర్టుల్లో సివిల్ లిటిగేషన్ ఉంది, మిగతాది క్రిమినల్ లిటిగేషన్, మిగతా లిటిగేషన్స్ ఉన్నాయి. అయితే చాలా చోట్ల తరతరాలుగా కొంతమంది ఆస్తులు ఆస్తులు అనుభవిస్తూ ఉన్నారు, వాళ్ళ దగ్గర టైటిల్స్ ఉండవు. అలాగే వక్ఫ్ ల్యాండ్ లో ఉంది, ఆ ల్యాండ్ సంబంధించిన కాగితాలు సరిగ్గా ఉండవు. అలాగే పార్టీషన్ డీడ్స్ ఉన్నాయి, ఏదో వాళ్ళు అన్రిజిస్టర్డ్ పార్టీషన్ డీడ్స్ చేసుకుని చాలా మంది ఉన్నారు, వాళ్ళకి సంబంధించిన పత్రాలు సరిగ్గా ఉండవు. అలా కాకుండా మీ దగ్గర ఉన్న సేల్ డీడ్ లో ఆ సేల్ డీడ్ మీకు అమ్మిన ఆయన ఎవరి దగ్గర కొన్నారో మీరు పత్రాలు తెచ్చుకోమంటే మీరు తెచ్చుకోలేరు. అలాగే రిజిస్ట్రేషన్ చేయించుకున్నా కూడా డబుల్ త్రిబుల్ రిజిస్ట్రేషన్ అయిన తర్వాత ఇద్దరు కూడా వచ్చినప్పుడు అది డిస్ప్యూట్ లో పడిపోద్ది. ఇలాగ చూసుకుంటే కనుక దాదాపు డెబ్బై ఎనభై శాతం వరకు భూములన్నీ లిటిగేషన్ వెళ్ళిపోయే అవకాశం ఉంది. ఇది చాలా డేంజరస్ విషయం. ఇది ఏదో ఫారెన్ లో కొన్ని దేశాల్లో అక్కడ జనాభా తక్కువగా ఉండి అక్కడ ల్యాండ్స్ అన్ని కూడా పకడ్బందీగా సర్వేలు జరిగి అక్కడ ఎటువంటి డిస్ప్యూట్ లేకుండా ఉన్న దేశాల్లో అవన్నీ ఇంప్లిమెంట్ చేస్తే ఏదో ఆ పులిని చూసి నక్క వాత పెట్టుకున్నట్టు మన దేశంలో ఈ జరిగే విషయాలు కాదు. కాబట్టి ఏది పడితే అది ఇంప్లిమెంట్ చేయడానికి కుదరదనే విషయాన్ని కూడా పాలకులు గుర్తించి ఈ చట్టాన్ని ఇమీడియట్ గా రద్దు చేయాలి. ఈ విషయంలో విశాఖపట్నం న్యాయవాదుల సంఘం, ఇక్కడ గాజువాక న్యాయవాదుల సంఘమే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అన్ని న్యాయవాద సంఘాల నుండి కూడా అందరూ కూడా రోడ్ల మీదకి వచ్చి ప్రజలకి అవగాహన కలిగించాలనే ఉద్దేశంతో వాళ్ళకు తోచిన విధంగా అన్ని విధాలు కూడా వాళ్ళు ప్రజలకి ఈ విషయాల గురించి చెప్తున్నారు. కాబట్టి ఈ రోజు ఈ కార్యక్రమంలో ఇలాగా అందరికి కూడా చెప్పడం జరుగుతుంది. ప్రజలందరూ కూడా ఇది ఏదో న్యాయవాదుల సమస్యను చూస్తే కనుక రేపు మీరు నష్టపోయిన తర్వాత మీకు కాపాడేవాడు ఎవరు లేకుండా పోతాడు. ఎందుకంటే ఎవరికైనా ఏదైనా ప్రాబ్లం వచ్చినప్పుడు అతను పోలీస్ దగ్గరికి వెళ్తే ఎలా బిహేవ్ చేస్తాడు, అదే ఎంఆర్ఓ దగ్గరికి వెళ్తే ఎలా బిహేవ్ చేస్తాడో తెలుసు. కాబట్టి వాళ్ళు ఇమీడియట్ గా వెళ్ళేది న్యాయవాది దగ్గర వెళ్ళినప్పుడు ఆ న్యాయవాదే వాళ్ళ కొండంత అండగా ఉండే విధంగా రాజ్యాంగం న్యాయవాదికి హక్కులు బాధ్యతలు అతనికి అధికారాలు కల్పించినప్పుడు ఆ న్యాయవాది అండతో వాళ్ళు న్యాయం కోసం వెళ్తారు. అటువంటి న్యాయవాదులకి దగ్గర వెళ్లకుండా సివిల్ కోర్టుకి ఆ అధికారాలు లేకుండా కేవలం కొంతమంది అధికారులు, అంటే అధికారి అనేసరికి అతను స్టేట్ గవర్నమెంట్ చెప్పినట్టు వినే విధంగా పనిచేసే వ్యక్తి కాబట్టి అటువంటి వ్యక్తి దగ్గర అధికార అధికారికి ఈ యొక్క టైటిలింగ్ యాక్ట్ గురించి ఇస్తే కనుక ఏ విధంగా అయితే అతను బాస్ చెప్తాడో అదే విధంగా నడుచుకుని అధికార పార్టీకి కొమ్ము కాసే విధంగా అన్ని జరుగుతాయి. కాబట్టి ఇటువంటి చాలా డేంజరస్ వ్యవహారాలు ఈ యొక్క ప్రజాస్వామ్యంలో ఉండకూడదు అనే ఉద్దేశంతో దీని మీద న్యాయవాదులు మేమందరం కూడా అందరూ కూడా పార్టీలకు అతీతంగా ప్రాంతాలకు అతీతంగా కూడా కలిసికట్టుగా మేము ఉద్యమిస్తున్నాం. కాబట్టి ప్రజల సహకారం మేము కోరుకుంటున్నాం. మరి మిగతా విషయాలు మాట్లాడడానికి గాజువాక నుండి మన సీనియర్ న్యాయవాది మిత్రులు ఉన్నారు, వారు మాట్లాడతారు.
అయిపోయిందా? మాట్లాడు, పాత మాట్లాడు.
అందరూ మాట్లాడతారు.
పెడతాం. అదే ఆలోచనలో ఉన్నాం.
సభ్యులందరికీ నమస్కారం అండి. మా గాజువాక దీక్షా శిబిరానికి విచ్చేసిన విశాఖపట్నం బార్ సభ్యులకు కృతజ్ఞతలు. ఈ చట్టం గురించి కూలంకషంగా మీరు వివరించారు. ఇక్కడ ఈ చట్టంలో చివరికి ఆటవిక రాజ్యం వస్తుంది. మైట్ is right అన్నారు. అంటే బలవంతుడిదే రాజ్యం, బలం లేనివాడు ఎలాంటి హక్కులు పొందలేడు అన్నది ఇది చట్టబద్ధత కల్పించారు. రెవెన్యూ వారి పరిధి ఏమిటి? రెవెన్యూ వారు ఎంతవరకు వారికి హక్కు ఉంది? రెవెన్యూ వారి హక్కులు ఏంటండి అంటే, ఎక్కడైనా పోరంబోకు భూములు ఉన్నాయా అంటే ఎవరికి సంబంధించిన భూములు, కొండ పోరంబోకులు కానీ, గడ్డవాగులు పక్కన ఉన్న భూములు కానీ, ఎవరికి చెందని భూములు వారి ఆధీనంలోనే ఉంటాయి. అది కాకుండా ఈ వక్ఫ్ బోర్డుకి ఎంతైనా కేటాయించాలి అంటే అలాగా ఎండోమెంట్స్ కేటాయించిన దాని దగ్గర, అలాగే క్రైస్తవ ఇతర మైనార్టీస్కి ఏవైనా ల్యాండ్స్ కేటాయించాలంటే వారు వారి వద్ద ఉన్న రికార్డ్స్ ప్రకారం బంజరు ఎక్కడైనా ఉంటే వారికి కేటాయిస్తారు. అందుకని వారికి అధికారం ఇవ్వడం జరిగింది. అలాగే ల్యాండ్ రెవెన్యూ కలెక్ట్ చేయడానికి ఇప్పుడు ల్యాండ్ రెవెన్యూ అంటూ లేదు. పూర్వం అంటే ల్యాండ్ రెవెన్యూ అనేది ప్రధానమైన ఆదాయం. ఈ ల్యాండ్ రెవెన్యూ కలెక్ట్ చేయాలంటే రెవెన్యూ వారి దగ్గర ల్యాండ్ తాలూకా బంజరు ఎంత ఉంది, మెట్టు ఎంత ఉంది, పల్లం ఎంత ఉంది, ఈ రికార్డ్స్ అన్ని వాళ్ళు మెయింటైన్ చేస్తారు. కాబట్టి వాళ్ళది వాళ్ళు ల్యాండ్ రెవెన్యూ కలెక్ట్ చేసి గవర్నమెంట్కి కడతారు. గవర్నమెంట్కి ఆ రకంగా ఆదాయం వస్తుంది. ఈ రకంగా ల్యాండ్ మెయింటైన్ చేసిన అధికారం వారికి ఇచ్చారు. అయితే రాజ్యాంగ సవరణ చేశారు నలభై నాలుగు రాజ్యాంగ సవరణలో మనకి ఆస్తి హక్కుని ప్రాథమిక హక్కు నుంచి మినహాయించారు. ఎందుకు మినహాయించారు అంటే, ఏదైనా ప్రజాపయోగ పనుల కోసం ల్యాండ్స్ అవసరమైతే ఆ ల్యాండ్స్ ని గవర్నమెంట్ తీసుకొని ల్యాండ్ ఎక్విజిషన్ యాక్ట్ అని ఎక్వైర్ చేసి మనకి ఇప్పుడు ఏలేరు కాలువ కానీ, లేకపోతే పోలవరం ప్రాజెక్టులు కానీ, నాగావళి ఇలాంటి ప్రాజెక్టులు కట్టాలి అంటే ప్రజల దగ్గర తగిన పరిహారం చెల్లించి దానికి కూడా స్టిపులేటెడ్, దానికి కూడా చాలా ప్రొసీజర్ ఉంది. ఫార్టీ వన్ నోటీసులు ఉంటాయి, థర్టీ వన్ నోటీసులు ఉంటాయి. ఈ నోటీసులన్నీ ఇచ్చి గ్రామ సభ పెట్టి గ్రామ సభలో ఎవరైనా వ్యతిరేకిస్తే మానేయాలి. అది కాకుండా వజ్రాయుధమైన చట్టం ఒకటి మనకి పంతొ రెండు వేల పదమూడులో వచ్చింది land land acquisition act two thousand thirteen. ఆ యాక్ట్ ప్రకారం పట్టణ భూములు అయితే నాలుగు రెట్లు మార్కెట్ వాల్యూ గవర్నమెంట్ అక్వైర్ చేస్తే, వేరేజ్ విలేజ్ అయితే పంచాయతీలు అయితే ఆరు రెట్లు పరిహారం చెల్లించి ఆ ల్యాండ్స్ తీసుకోవాలని స్పష్టంగా ఆ యాక్ట్ లో ఉన్నాయి. ఇలాంటివి ఎందుకోసం పెట్టారండి? పబ్లిక్ పబ్లిక్ కి రక్షణ కల్పించుకోవడానికి. ఇక్కడ ల్యాండ్ పోతే వేరే దగ్గర ల్యాండ్ ఇస్తూ వాళ్ళకి ప్రభు ప్రభు అంటే ఎవరు? ప్రభుత్వం. ప్రభుత్వం అంటే తండ్రి. ఇలాగా పెడుతూ వాళ్ళు కాపాడవలసిన వాళ్ళు ఈరోజు మీ ల్యాండ్స్ మేము తీసుకుంటాం అంటే ఇది ఎక్కడ న్యాయం? ఇది న్యాయం చాలా లోపభూయిష్టంగా ఉంది. కాబట్టి ఇలాంటి చట్టాన్ని చట్టాలు ఆ land acquisition act two thousand thirteen చాలా భయంకరంగా ఉంది. ఈ చట్ట ప్రకారం పేదవాళ్ళదే రాజ్యం అవుతుందని భావించి ఆ ల్యాండ్ ఎక్విజిషన్ యాక్ట్ తుంగలో తొక్కడానికి సెంట్రల్ గవర్నమెంట్ వారు ప్రతి స్టేట్ కి ఈ యాక్ట్ పంపించారండి. అయితే ప్రతి స్టేట్ లో ఉన్న పెద్ద మనుషులు, ముఖ్యమంత్రులకి మేము ఆంధ్రప్రదేశ్ లో తప్పి మిగతా వాళ్ళందరికీ నమస్కారం చేయాలి. వాళ్ళు ఈ ల్యాండ్ ఎక్విజిషన్ ఈ యాక్ట్ ని ఎవ్వరూ ఇంప్లిమెంట్ చేయము, దీనికి కొంత చర్చ జరగాలి అని పక్కన పెట్టారు. దురదృష్టవశాత్తు మన ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ మాత్రమే ఈ land acquisition land titling act ని ఇంప్లిమెంట్ చేసేసింది. అది కూడా సెలెక్ట్ కమిటీకి పంపించలేదు, చర్చ జరగలేదు, అసెంబ్లీలో అసెంబ్లీలో చర్చ జరగలేదు. అలాగే ఎక్స్పర్ట్స్ ఒపీనియన్స్ ఏవి తీసుకోకుండా ఇది రెండు వేల ఇరవై రెండులో యాక్ట్ అయితే ఇరవై మూడులో వెలుగులోకి తెచ్చి అందరికీ ఇది ఒక చీకటి చట్టం, మా ఫాదర్ చెప్పినట్టు చీకటి చట్టంగా తెచ్చారు. కాబట్టి ఈ ల్యాండ్ ఎక్కువ ల్యాండ్ టెనెన్సీ యాక్ట్ ని సారీ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ని రద్దు చేస్తూ పేదలు భూములే కాదు, సూదిమన ఉన్న భూమి దగ్గర నుంచి ఎన్ని ఎకరాలున్న భూమి భూమ భూస్వాములైనా దీనివల్ల చాలా ఉపయోగ చాలా నష్టాలకు ఓర్చుకుంటారు. పాపం సాఫ్ట్వేర్ లో రాత్రనక పగలనక కొన్ని లక్షలు కోట్లు సంపాదిస్తూ వారి స్వగ్రామంలో వాళ్ళు మళ్ళీ భూములు కొనుక్కుంటున్నారు. వాళ్ళు కొంత భూమి కొనుక్కున్నాం, మాకు కొంత భూమి ఉందని చాలా హాయిగా వాళ్ళు విదేశాల్లో కాదు, ఇతర రాష్ట్రాల్లో కాదు, వాళ్ళు నిశ్చింతగా ఉన్నారు. ఎప్పుడైనా అవసరమైతే దానికి ల్యాండ్ రెవెన్యూ కానీ లేకపోతే విఎల్టీ కానీ కడుతున్నారు. ఆ అక్కడ వాళ్ళు నిశ్చింతగా ఉండకుండా, ముఖ్యంగా ఎన్ఆర్ఐలు కూడా గుర్తుంచుకోవాలి, మీ ల్యాండ్ కూడా ఇక్కడ కాళ్ళు వచ్చాయి, రెక్కలు వచ్చాయి, మీరు కూడా బహుపరాకని మేము హెచ్చరిస్తున్నాము. Thank you very much. ఈరోజు రద్దు చేయాలి, రద్దు చేయాలి, రద్దు చేయాలి, రద్దు చేయాలి, కాపాడాలి, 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 రద్దు చేయాలి, రద్దు చేయాలి. న్యాయవాదిగా ప్రాక్టీస్ చేస్తారు కదా, ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ గురించి జరిగే నష్టం గురించి మీరు చెప్పండి.
Thank you very much sir for giving me this opportunity. And ఈరోజు న్యాయవాదులు అందరూ కలిసి రాష్ట్ర వ్యాప్తంగా ఈ నిరసనలు వ్యక్తం చేస్తున్నారు. ముఖ్యంగా దేని గురించి అంటే ఆంధ్రప్రదేశ్ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్. ఇది యాక్ట్ ఇరవై మూడు ఆఫ్ ఇరవై ఏడు ఆఫ్ రెండు వేల ఇరవై మూడులో ఈ యాక్ట్ని తీసుకొచ్చారు ఈ మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. ఈ యాక్ట్ తీసుకురావడం వల్ల ఏ వైలేషన్స్ జరిగాయి అనేది మాట్లాడుకుంటే మనం జనరల్గా ఇప్పుడు ఈ యాక్ట్ ఇప్పుడు నా- లా- న్యాయవాదులు ఆ అందరం దీక్ష చేస్తున్న చేయడానికి కారణం న్యాయవాదులకు నష్టం కాదు, ఇది మన రాష్ట్ర ప్రభుత్వ ప్రజా ప్రజానికానికి ఆ, నష్టం కలుగుతుంది అని చెప్పి వాళ్ళకి అవగాహన కోసం ఈ దీక్షా శిబిరాలు పెట్టి వాళ్ళకి అవేర్నెస్ క్రియేట్ చేయడం కోసం మేము ప్రయత్నం చేస్తున్నాం. మేము జనరల్గా మన రాజ్యాంగం ప్రకారం, ఇండియన్ రాజ్యాంగం ప్రకారం ఆర్టికల్ ఇరవై ఒకటి, రెండు వందల నలభై ఆరు, Article two hundred forty six and three hundred A, right to property, ఈ మూడు ఆర్టికల్స్ వైలేట్ అవుతున్నాయి క్లియర్ గా. ఆర్టికల్ ట్వంటీ వన్ ఏంటో మనకు క్లియర్ తెలుసు, రైట్ టు ప్రైవసీ. ఆ రైట్ టు ప్రైవసీలో ఆల్మోస్ట్ థర్టీకి పైగా రైట్స్ సిటిజన్స్ కోసం క్రియేట్ చేయడం జరిగింది. అలాగే ఆర్టికల్ త్రీ హండ్రెడ్ ఏ అనేది ఇంతకుముందు కాన్స్టిట్యూషనల్ రెమెడీస్ అని చెప్పి ఆర్టికల్ థర్టీ టూ నుంచి థర్టీ ఫైవ్ వరకు మన రాజ్యాంగంలో ఇన్సర్ట్ చేశారు. బట్ దాన్ని ఫండమెంటల్ రైట్స్ నుంచి తీసేసి ఆర్టికల్ త్రీ హండ్రెడ్ ఏ అని సపరేట్ గా ఫైనాన్షియల్ రిలేషన్స్ లో పెట్టారు. అది దానికి రీజన్. అండ్ ఇంకోటి, ఈ రోజున ఆంధ్రప్రదేశ్ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్, ఈ యాక్ట్ లో సెక్షన్స్ పది, పదమూడు, పద్నాలుగు, ten, thirteen, fourteen, fifteen and twenty five, thirty four and forty six sections main గా ప్రజల హక్కుల్ని కంప్లీట్ గా హరిస్తున్నాయి. చా- ఆ sections ten and fourteen, fifteen లో క్లియర్ గా వాళ్ళు మెన్షన్ చేసింది ఏంటంటే, ఇప్పుడు తీసుకొచ్చిన యాక్ట్ లో Register of Disputes and Register of Titles అని ఒకటి క్రియేట్ చేసి దా ఏదైనా డిస్ప్యూట్ జరిగితే ఆ రిజిస్టర్ లో ఈ కేసు అనేది ఆ- అక్కడ ఎగ్జిక్యూటివ్ డిపార్ట్మెంట్ కి ట్రాన్స్ఫర్ చేయడం జరుగుతుంది. దానివల్ల సివిల్ కోర్ట్స్ లో ఎవరైనా వాళ్ళ రైట్ వైలేట్ అయితే వచ్చి కోర్టులో క్వశ్చన్ చేయడానికి అవ్వట్లేదు జనాలకి. అండ్ ఇంకోటి, జనరల్ గా ఇప్పుడు మన త్రీ ఆర్గన్స్ ఉన్నాయి, జనరల్ ఫోర్ ఉంటాయి. ఇండియన్ కాన్స్టిట్యూషన్ రన్ అవడానికి ఫోర్ ఆర్గన్స్ ఉన్నాయి. అవేంటంటే legislature, executive and judiciary and media also. But apart from media, these three are the main pillars of our constitution. అందులో లెజిస్లేచర్, ఎగ్జిక్యూటివ్ అనేది కంప్లీట్ గా మింగిల్ అయిపోయి, judiciary, Article fifty of Indian Constitution లో ఇండిపెండెన్స్ ఆఫ్ జుడిషియరీ అనేది క్రియేట్ చేస్తే దాన్ని కంప్లీట్ గా పక్కన పెట్టేసి, డైరెక్టివ్ ప్రిన్సిపల్స్ లో ఉంది అని చెప్పి దాన్ని కంప్లీట్ గా పక్కన పెట్టేసి, వీళ్ళు క్లియర్ గా లెజిస్లేచర్, జుడిషియరీని ఇంక్లూడ్ చేసేసి వాళ్ళకి నచ్చిన యాక్ట్లన్నీ చేయడం జరుగుతుంది. ఇ- ఇదే here administrative లాలో క్లియర్ గా delegation of powers and principles of natural justice అని ఉన్నాయి. డెలిగేషన్ ఆఫ్ పవర్స్ అనేది ఆ ఈ ఎగ్జిక్యూటివ్ లో ఉన్న I A S officers, M R Os, R D Os and remaining officers అందరూ వాళ్ళు గవర్నమెంట్ ఎంప్లాయీస్ మాత్రమే. They have no right to implement anything. They have just they they have to follow the instructions of the government. But here the government is giving every right possible in every possible way to the executive department. ఇక్కడ ఎంఆర్ఓకి ఈ రైట్ వాళ్ళ చేతిలోకి వెళితే ఎలైట్ పీపుల్ అండ్ బాగా రిచ్ ఉన్న పీపుల్ ఏం చేస్తారంటే పూర్ పీపుల్ దగ్గర ఉన్న ల్యాండ్ ని గ్రాబ్ చేసి వాళ్ళు మానిటరీ బెనిఫిట్ తో వాళ్ళకి ట్రాన్స్ఫర్ చేయడం కూడా జరుగుతుంది. సో ఇక్కడ కంప్లీట్ గా పూర్ పీపుల్ కంప్లీట్ గా వాళ్ళకి చాలా డ్యామేజ్ జరుగుతుంది. సో ఏంటంటే ఈ యాక్ట్ ని మనం ఇప్పుడు కనుక క్వశ్చన్ చేయకపోతే ఫ్యూచర్ లో ఈ లా లాయర్స్ గానే కాదు కానీ మన సిటిజన్స్ కి, ఆంధ్రప్రదేశ్ లో ఉన్న రాష్ట్ర ప్రజానికానికి అసలు ఎక్కడా వాళ్ళ హ- హక్కులు హరిస్తే ప్రశ్నించలేని పరిస్థితి ఎదురవుతుంది. సో దీనికి అందరూ కలిసికట్టుగా ముందుకొచ్చి అందరూ సహకా సహకారం అందించాలని అండ్ ఈ యాక్ట్ రిపీల్ చేసినంత వరకు అండ్ are amend చేసినంత వరకు దీనికి మనం కంప్లీట్ గా పోరాడాలని నేను హ- మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you for giving this.
Thank you my friend, very well said. పరిచయం చేసింది.
ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం తీసుకొచ్చిన అప్రసమ అప్రజాస్వామిక భూ భూమి హక్కు చట్టాన్ని భూమి హక్కు చట్టాన్ని రద్దు చేయమని కోరుతూ ఈ రోజున గాజువాక బార్ అసోసియేషన్ ఈ నిరసన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ నిరసన కార్యక్రమం ద్వారా ఈ చట్టాన్ని రద్దు చేసేంత వరకు కూడా ఇది కంటిన్యూ చేస్తామని, ముఖ్యంగా ఏంటంటే ఇది ప్రజలకు అందరికీ కూడా నష్టం జరిగే చట్టం కాబట్టి ప్రజలు కూడా భాగస్వామ్యం కావాలని వారు కూడా ఈ ఈ ఉద్యమాన్ని ముందుకు తీసుకెళ్లి చట్టాన్ని రద్దు చేసేంత వరకు కూడా కృషి చేయాలని చెప్పి కోరుచు, నా పేరు K V Swamy, Gajuwaka bar association president.
నమస్తే అండి, నేను పట్టాభిరామరావు అడ్వకేట్, గాజువాక బార్ అసోసియేషన్. ఈరోజు గాజువాక బార్ అసోసియేషన్ వారు ఇచ్చిన పిలుపు మేరకు మా న్యాయవాదులందరూ కూడా ఈ దీక్షా శిబిరంలో కూర్చోవడం జరిగింది. మెయిన్గా నిరసన తెలియజేస్తున్నందుకు కారణం, ప్రభుత్వం వారు ఏపీ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనే చట్టాన్ని తీసుకురావడం జరిగింది. ఆ చట్టం ద్వారా పేద ప్రజలు, అలాగే మహిళలు, మైనారిటీసు, బీఫారం పట్టా ఇచ్చినటువంటి మాజీ సైనికులు ఎవరైతే ఉన్నారో వారు, అలాగే ఈ రాష్ట్ర ప్రజలు అందరికీ కూడా తీవ్రమైన నష్టం జరుగుతోంది. రెండు, ఈ చట్టం వలన న్యాయవాదులే కాదు ఇబ్బందులు పడేది, ప్రజలు అందరూ కూడా ఈ నల్ల చట్టం ద్వారా అనేకమైన సమస్యలను ఎదుర్కొనే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. అటువంటి చట్టాన్ని తీసుకురావడం మన ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం యొక్క ఉద్దేశం ఏమిటనేది స్పష్టంగా తెలుస్తోంది. ఏమిటి అంటే, ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే ఉందో జ్యుడిషియరీ మీద కక్షపూరితనంటే అనేకమైన చర్యలను తీసుకొస్తున్న భాగంగా ఈ నల్ల చట్టాన్ని, ప్రజా వ్యతిరేకమైన చట్టాన్ని కూడా ప్రజల యొక్క ఆస్తి హక్కులను కాలరాయాలి అని ఒక దురుద్దేశంతో ఈ చట్టాన్ని తీసుకురావడం జరిగింది. దీనివల్ల ప్రజలను నష్టపోతున్నారు. కనుక మీ ద్వారా కోరేది ఏమిటంటే, ఈ సంఘీభావం, మీ అందరి యొక్క సంఘీభావం కూడా న్యాయవాదులకు ఉన్నట్లయితే ఈ నల్ల చట్టాన్ని అందరూ కలిసి ఎదుర్కోవచ్చు. లేని పక్షంలో ఉద్యమం తీవ్రత చేయాల్సి ఉంటుంది అని మీ ద్వారా తెలియజేస్తున్నానండి. Thank you very much.
అందరికీ నమస్కారం. నేను మూలా పార్వతీశం, గాజువాక బార్ అసోసియేషన్లో న్యాయవాదిని. ఇప్పుడు ఈ ప్రభుత్వం ద్వారా ఏపీ ల్యాండ్ టైటిల్ యాక్ట్ వచ్చింది. ఈ యాక్ట్ ద్వారా ప్రజలు చాలా ఇబ్బందులు పాలవుతారు. ఈ యాక్ట్ ప్రకారంగా మాకు తెలిసింది ఏంటంటే, రెవెన్యూ వారికి అధికారం అంతా చేతిలో పెట్టారు. ప్రజలు బాగా గమనించవలసింది ఏంటంటే, ఒక డెత్ సర్టిఫికేట్, ఒక ల్యాండ్ సర్టిఫికేట్ కానీ, ఒక క్లియరెన్స్ సర్టిఫికేట్ కానీ, ఏ సర్టిఫికేట్ ఇవ్వాలన్నా సరే ఎంఆర్ఓ రెవెన్యూ ఆఫీసు చుట్టా చాలా కాల వ్యవధులు పెట్టుకుని త్వరగా తెచ్చుకోవడానికి ప్రయత్నం చేయలేకపోతున్నారు. అదే అయితే ఇది ఈ యాక్ట్ ప్రకారంగా మొత్తం అధికారాలన్నీ రెవెన్యూ డిపార్ట్మెంట్కి ఇచ్చేసారు. ఇది రెవెన్యూ ప్రకారంగా ఇస్తే న్యాయపరంగా ఎటువంటి చర్యలు తీసుకో న్యాయ పరిజ్ఞానం ఉండదు. కాబట్టి ఇది ప్రజల సమస్యగా భావించి ప్రజలందరూ మేము చేస్తున్న ఈ ఉద్యమ కార్యక్రమంలో పాల్గొని జయప్రదం కలిగించి ప్రభుత్వం దిగు ఈ చట్టాన్ని రద్దు చేసే ప్రయత్నం చేయాలని చెప్పేసి, దిగి రావాలని చెప్పేసి మనం అందరం ప్రయత్నం చేయాలని, ప్రజల ద్వారా కూడా మాకు మద్దతు తెలపాలని కోరుకుంటున్నాం. ఇట్లు పార్వతీశం.
గత కొన్ని రోజుల నుంచి రాష్ట్ర వ్యాప్తంగా వివిధ బార్ అసోసియేషన్లు రాష్ట్ర వ్యాప్తంగా బార్ అసోసియేషన్లు చేస్తున్నటువంటి నిరసనలో భాగంగా నిరాహార దీక్షలు అలాగే నిరసనలు జరుగుతున్నాయి. మాకు మా జేఏసీ వారు ఇచ్చిన పిలుపు మేరకు ఇక్కడి నుంచి ఈ యాక్ట్, ఈ ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ తీసుకొచ్చి తీసుకొచ్చినటువంటి ఈ A P titling land titling act రద్దు చేసే వరకు కూడాను విశ్రమి విశ్రమించకుండా ఈ రా ఈ యాక్ట్ను రద్దు చేసే వరకు ఈ నిరసనలు కొనసాగిస్తామని, అలాగే ఇక్కడ నుంచి ఆ యాక్ట్ రద్దు అయ్యే వరకు ప్రతిరోజు రిలే నిరాహార దీక్షలు కూడా కొనసాగిస్తామని చెప్పని ఈ సభాముఖంగా తెలియజేస్తూ, ఈ యాక్ట్ ఎవరికి కోసం ఇది ఉపయోగపడుతుందో అన్నది ఇది ఎవరికి కూడా ఉపయోగపడేది కాదు. ఇది ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలకి వాళ్ళకి ఉపయోగపడే విధంగా ఉంది తప్ప సామాన్య మానవుడు ఎవరికి కూడా దీనివల్ల ఉపయోగం కానీ ఏమి ఉండేదా లేదు, అంత నష్టమే కలిగించే విధంగా ఉంది. ఏదైనా సమస్యలు వస్తే అది కోర్టులు పరిష్కరించాలి కానీ ఆ సమస్య పరిష్కారం పరిష్కారం కోసం కోర్టులు కాకుండాను ఇలా ఈ రెవెన్యూ అథారిటీస్కి దీని మీద అధికారం ఇవ్వడం అనేది ఎక్కడా కూడా సవ్యంగా ప్రజలకు న్యాయం మటుకు జరగదు. ఇది ఏదైనా మన తాలూకు ఆస్తులను మనం అమ్ముకోవాలన్నా, మనం కుదువు పెట్టుకోవాలన్నా, మనం అప్పు తెచ్చుకోవాలన్నా, లేకపోతే ఏం చేసుకోవాలన్నా సరే, ఈవెన్ మన ఆస్తిని మన వాళ్ళకి గిఫ్ట్గా రాసుకోవాలన్నా కూడాను రెవెన్యూ అథారిటీస్ నుంచి వాళ్ళ దగ్గర నుంచి మనం పర్మిషన్ తీసుకోవడం అంటే మన తాలూకు హక్కుల్ని కాలు రాస్తున్న విధంగా ఉంది ఈ చట్టం, ఈ తీసుకొచ్చిన చట్టం. ఇది ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇది అమలు పరచకుండాను దీన్ని రద్దు చేసే విధంగా ముందు ముందుకి ఇది ప్రజల తరఫున చేస్తున్నట్టు పోరాటం, ఇది మా కోసం చేస్తున్నట్టు పోరాటం కాదు. ఇది ప్రజలందరి తాలూకా సాధక బాధకాలు ఉన్నాయి కాబట్టి వాళ్ళందరి తరఫున మేము ఈ పోరాటం చేస్తున్నాం. అలాగే ఇది ప్రజలకు కూడా మేము వివరిస్తాము ముందు ముందుకి దీని మీద అవేర్నెస్ క్యాంప్స్ కూడా పెట్టి ఈ యాక్ట్ రద్దు అయ్యే వరకు కూడా విశ్రమించేది ఉండదని చెప్పి ఈ సభాముఖం తెలియజేస్తూ నాకు ఇచ్చిన ఈ అవకాశం ఇచ్చినటువంటి ప్రెసిడెంట్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ.
ఈ చీ- ఇది మొత్తానికి ఫస్ట్ అసలు దీన్ని చెప్పాలి అంటే ఇది చీకటి చట్టం. పెద్దలు నాకు మాకంటే ముందు మాట్లాడిన సీనియర్ కౌన్సిల్స్ అంతా చెప్పారు. చీకటి చట్టం ఒక్క మాటలో చెప్పాలంటే చీకటి అంటే అందరికీ తెలిసిన విషయమే. చీకటి చట్టం అని చెప్పడం చెప్పక తప్పదు. రాష్ట్ర ప్రభుత్వం ఏదైనా చేయొచ్చు, ఏమైనా చెందొచ్చు, అందరి మీద రుద్దొచ్చు అన్న నిరంకుశ ధోరణి అసలు తగ్గాలి. ఇప్పుడు ఈ చట్టం వల్ల లాయర్ల కంటే కూడా లాయర్లు ఎందుకు ముందుకు వస్తున్నారు అంటే ఈ చట్టాల గురించి అవగాహన ఎక్కువగా ఉండేది లాయర్లకి. లాయర్లకి దీని గురించి మాట్లాడి ప్రజలకు చెప్పడం కానీ క్లయింట్ల రూపంలో వచ్చినప్పుడు ఇప్పుడు చాలా మంది కూడా మమ్మల్ని అడిగేది ఏంటంటే, మీకు లాయర్లుగా ఎందుకు మీరు స్ట్రైక్ చేస్తున్నారు, మీ ప్రజలకు మా మీకు వర్తించ మీ కేసులు ఉండవనా అనేసి ఒక క్వశ్చన్ మార్క్ అన్నట్టు వాళ్ళకి అర్థమవుతుంది. కానీ ఇది ఏంటంటే ఈ చట్టం వల్ల కానీ ఏదైనా కానీ మాకు వచ్చే కేసులు మాకు వస్తూనే ఉంటాయి. కానీ ముఖ్యంగా ప్రజలు ఈ చట్టాల గురించి విషయం తెలియదు. వాళ్ళు ఏదో కొంచెం సంపాదించుకొని ఏదో స్థలం కొనుక్కొని తర్వాత కట్టుకోవచ్చులే అన్న ఉద్దేశంలో ఉంటే ఒక టూ ఇయర్స్ తర్వాత మీది కాదు అనే చట్టం ఇది. అది వాళ్ళకు కూడా అవగాహన కల్పించాలి. దాని గురించి కూడా మా మా బార్ తరపున, మా బార్ అసోసియేషన్ తరపున ఒక మ్యాప్ వేసి మా ప్రెసిడెంట్ గారు ఇందాక చెప్పారు, ప్రతి ఒక్కరికి ప్రజలకు అవగాహన కల్పించడానికి ప్రతి ఒక్కరి ఒక్కొక్క ప్రాంతానికి వెళ్ళి ప్రజలకి ఈ విషయం గురించి చెప్పి అవగాహన కల్పిస్తూ వాళ్ళు కూడా ప్రతి ఒక్కరు కూడా ఈ స్ట్రైక్ లో పార్టిసిపేట్ చేసి అందరూ కూడా దీనికి మద్దతు తెలపాలని ప్రతి ఒక్కరిని కోరుతున్నాం. Thank you.
ఒకసారి ఆపే ఆపే ఆపే.
మహిళా ప్రతినిధి దీక్షా శిబిరంలో కూర్చున్న దీక్షా శిబిరంలో కూర్చున్న సీనియర్ న్యాయవాది మొదటి రోజే ఈ కార్యక్రమానికి నేనున్నాను, నిన్నటి నుంచి ఈ కార్యక్రమాల్లో చేదోడు వాదోడుగా ఇంత దిగ్విజయంగా ఈ సభని ఏర్పాటు చేయడంలో అతను ముఖ్య భూమిక పోషిస్తూ మొదటి రోజు ఎవరు వస్తారంటే నేనున్నానంటూ అతను నడుం కట్టి ముందుకొచ్చి కూర్చున్నారు. అలాగే మహిళా ప్రతినిధి అయి ఉండి కూడా ఈరోజు నేను వస్తానండి మన దీక్షకి, మన నేను కూర్చోకపోతే నా ద్వారా మహిళలందరూ రావాలని ఆవిడే మొదట కూర్చున్నారు. అలాగే పెద్దవారు సుబుద్ధి గారు కూడా ఈ దీక్షా శిబిర శిబిరంలో ఈ ఆయన ఉత్కళ రాష్ట్రం నుంచి వచ్చారు మనకి ఇక్కడికి. అయినా ఈ ఆంధ్రప్రదేశ్ మీద మక్కువతో ఆయన కూర్చున్నారు, దీక్షా శిబిరంలో కూర్చున్నారు. ఈ ముగ్గురికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాను. అయితే ఈ దీక్షా శిబిరానికి ఉదయం నుంచి సీనియర్ న్యాయవాదులు, జూనియర్ న్యాయవాదులు, మహిళా న్యాయవాదులు అందరూ సహకరిస్తున్నారు. వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే సిటీ కోర్టు నుంచి వచ్చిన శ్రీ మహమ్మద్ గారు, అయ్యే మహమ్మద్ గారు, వారు సంఘీభావం ప్రకటిస్తూ గంట నుంచి ఇక్కడే కూర్చొని వారి సందేహం ఇస్తూ మనల్ని ఉత్తేజపరిచారు. అలాగే వారికి వీలున్నప్పుడల్లా వచ్చి మా అలాగే మొన్న నాలుగు రోజుల క్రితం కూడా వారు మనకి ఇక్కడ మంచి సందేశాన్ని ఇచ్చారు. ఇలాగే మా వెన్ను తట్టాలని మీరు కోరుతున్నారు సార్. పార్తేశం గారు, వైస్ ప్రెసిడెంట్ గారు, మన మురళీమోహన్ గారు సీనియర్ న్యాయవాదులు ఇప్పుడు ముగింపు సభ సమావేశంలో కూర్చున్నారు. అయితే మహమ్మద్ గారు నరేంద్ర గారిని విరమింపు చేస్తారు. ప్రెసిడెంట్ గారు మన ఆదిలక్ష్మి గారిని, అలాగే వైస్ ప్రెసిడెంట్ గారు సుబుద్ధి గారిని దీక్ష నుంచి విరమణ చేసి వారికి నిమ్మరసం ఇచ్చి దీక్షను విరమింపు చేస్తారు. ఈ దీక్ష శిబిరాన్ని జయప్రదం చేస్తూ తొలి రోజు విజయవంతంగా నిర్వహించినందుకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాను. తెచ్చి అమ్మ మహమ్మద్ గారు.
సామరస్యం పరిడవిల్లింది.
సోదరి మన ఆదిలక్ష్మి గారికి ప్రెసిడెంట్ గారు పట్టాభి గారి చేతుల మీద. సీనియర్ న్యాయవాది మురళి గారు మన వైస్ ప్రెసిడెంట్ గారితో వెళ్ళండి సార్, తమరు వెళ్ళండి సార్. దీక్షా శిబిరం సంఘీభావం ప్రకటించడానికి స్టాఫ్ కూడా వస్తున్నారు, ధన్యవాదాలు.
సంఘీభావం ప్రకటించిన స్టాఫ్ ధన్యవాదాలు అందరికీ కూడా.
Lakshminarayana, thank you thank you.
మీరు ఎంప్లాయీస్ టెంట్లోకి రాకూడదు. లేని.